మనం మూడో పాఠం చదువుకున్నాం. చెప్పండి, ఏ పాఠం అండి? ఎన్నో పాఠం? మూడో పాఠం. యోహాను సువార్త 9వ అధ్యాయము చెప్పండి, 1 నుండి 7 వరకు ఉంది. అక్కడ స్వస్థత రావాలి అని అంటే ఎవరికి ఎవరు చెప్తున్నారు అని అంటే ఎవరున్నారు అక్కడ? సిలోయం అని కోనేటికి వెళ్ళి అక్కడ దేవుడు ఏమన్నాడు? అందులో కడుక్కోమని యేసు చెప్పడం. మరి ఒక వైపు అతడు ఏం చేస్తా ఉన్నాడు? నేను వెళ్ళను, నువ్వు చెప్పు చాలు అన్నాడా? చెప్పండి, అన్నాడా? వెళ్ళి కడుక్కోమనగానే అతను ఏం చేశాడు? ఆయన సూచనను పాటించి వెళ్ళి కడుక్కున్నాడు. దేవునికి స్తోత్రం. అందరూ చెప్పాలి, ఏం చెప్పాలి చెప్పండి? ఏం చేశాడు? దేవుడు చెప్పిన పని అంటే దీంట్లో ఏమో తెలుసా? ఒకటి విశ్వాసం ఉంది, రెండు విధేయత ఉంది. హల్లెలూయా. ఇప్పుడు ఈ రోజున మన జీవితంలో స్వస్థత కావాలి అంటే మొట్టమొదటిగా మన విశ్వాస జీవితంలో ఏముండాలో తెలుసా అమ్మా? ఏముండాలి? ఏముండాలి తల్లి? విశ్వాసం ఉండాలి. అయ్యగారు మీరు ప్రార్థన చేసుకోండి, నా పని నేను చేసుకుంటానంటే జరిగిందా? జరిగిందా? ఒక రోజున ఒక అతనికి ఎట్ట మనం దెయ్యం పట్టింది. ఏం పట్టింది? ఎట్లా పట్టింది తెలుసా? వెన్నుపూస నొప్పి. ఏం నొప్పి అండి? వెన్నుపూస నొప్పి. కాళ్ళు లేకట్లేక కాళ్ళు చేతులకి సచ్చుడు వచ్చే పరిస్థితి వచ్చింది. సచ్చి అంటే ఈ కాళ్ళు చేతులు కాళ్ళు బండబారిపోతా ఉన్నాయి, స్పర్శ తెలియట్లా. నడు నుంచి కింద వరకు అతనికి ఏం లేదంటే స్పర్శ. ఆన్లైన్ ప్రేయర్ పెడతా ఉన్నాం అప్పుడు, దేవునికి స్తోత్రం. కరోనాకు ముందు ఆ పెడుతున్నటువంటి సమయంలో ఇక ఇతను బాధపడుతున్నాడు అని చెప్పేసి నేనేం చేశానంటే చర్చిలోకి తీసుకుని రండి అంటే చర్చిలోకి తీసుకొచ్చారు. 3 రోజులు ప్రార్థన అని చెప్పేసి అన్నాను. 2 రోజులు అయిపోయింది. మూడో రోజు అమావాస్య వచ్చింది. ఏ వాసి వచ్చింది? అమావాస్య. చర్చికి రాలా బాబు. వెళ్ళింది ఎవరి కోసమేమో? మూడో రోజు కూడా నైట్, పగలలేదు, నైట్లే. వెళ్తే ఆటో మోతుంది, డప్ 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 అని మోతుంది. ఎక్కడ తీసుకెళ్తున్నారంటే అత్తారింటికి తీసుకెళ్తున్నారు. అత్తారిల్లు తీసుకెళ్తే వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ దూరం చీమలపాడు అవతల ఆడ తీసుకెళ్ళాలంటే కూర్చోబెడతారంట. ఎక్కడ కూర్చోబెడతారు అమ్మా?
ముగ్గులో కూర్చోబెడతారు. వాళ్ళ నాన్నగారు వచ్చాడు నా దగ్గరికి, వచ్చి అంటున్నాడు, మీ పని మీ పనే, మా పని మా పని. నేను అన్నాను, ఇది అవదరా బాబు అని అన్నా. దేవునికి స్తోత్రం. ఏమన్నానండి? అవదండి. ఎందుకు తీసుకెళ్లారండి? మీరు దేవుడికి విరోధమైన పని చేస్తా ఉన్నారు, ఈ దేవుడు ఏమాత్రం కూడా మెచ్చడు అని అంటే 40,000 తగలబెట్టారు. ఎంతండి? కూర్చో, అంత అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇతను ఏమవ్వాలి, లేచి నడవాలిగా అన్నాడంట. ఇప్పుడే ఇక్కడ చేసింది, ఓ 10 రోజులు ఆగండి, ఓ 15 రోజులు ఆగండి, ఏమంటున్నారు, ఇంకా ఒక నెల రోజులు ఆగండి అంటున్నారంట. పాపం అతనికి స్వస్థత అనేది రాలా. మళ్ళీ తర్వాత చర్చిలోకి వచ్చి ఆ బలిపీఠం దగ్గరకు వచ్చి కన్నీరు మున్నీరుగా నా బ్రతికైపోతుంది, రక్షించండి, నన్ను రక్షించండి. వాడు ఆ అమావాస్య అన్నాడు, ఈ అమావాస్య అన్నాడు అని చెప్పి 2 అమావాస్యలు వెళ్ళిపోయేదాకా అతన్ని బాగా ఏం చేశాడంట, పిండేశాడు. ప్రియమైన బిడ్డలారా, దేవుని మాట ప్రకారంగా విశ్వాసముతో విధేయత కలిగి నడుచుకుంటే దేవుడే మనకి సంపూర్ణమైన స్వస్థత అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం. అందరూ చెప్పండి హల్లెలూయా. మీరు వెళ్ళి అడిగితే వెళ్ళి అడగండి, ఇప్పుడు కూడా ఉన్నాడు ఆ వ్యక్తి, నేను చెప్తా. పిల్లలు ఎందుకు ఛాలెంజ్ చెప్తున్నానంటే ప్రియులారా, అతడు ఎప్పుడైతే విశ్వాసంతో పశ్చాత్తాపడి ఇదిగో నేను ఒక తీర్మానం చేసుకున్నాడు, ఆ తీర్మానాన్ని బట్టి దేవుడు అతన్ని ఇప్పుడు లేవనెత్తి నడిపిస్తూ సజీవుడిగా ఉంచాడు. దేవునికి స్తోత్రం. అని చెప్పేటువంటి మాట ఏంటో తెలుసా? నేను ఆ రోజున తీర్మానం చేసుకోకపోతే నేను తెలుసుకున్నాను, దేవుని రుచి చూచి తెలుసుకున్నాను. ఎందుకంటే ఆ మాంత్రిక ప్రభావంలో ఉన్నటువంటి శక్తి ఏంటో, దేవుని యొక్క దైవ శక్తి ఏంటో, దేవుని యొక్క స్వస్థత ఏంటో, ఆ మాంత్రిక స్వస్థత ఏంటో ఇదిగో నేను పూర్తిగా ఎరిగి ఉన్నాను. దేవుడు నన్ను సాక్షిగా ఉంచడానికే దేవుడు ఈ విధమైన స్థితిలోకి తీసుకువెళ్ళాడని వాళ్ళు చెప్పినప్పుడు ఎంతో సంతోషం అనిపించింది. దేవునికి స్తోత్రం. కానీ అప్పటి వరకు మనసు మాకు కూడా ఎలా ఉంది? ఎట్లా ఉంది చెప్పండి? కష్టంగా, బాధగా ఉంది. చూడండి ప్రియులారా, ఇక్కడ సిలోయం అనే కోనేటి దగ్గర ఈ గుడ్డివాడు విధేయతతో ఏం చేస్తున్నాడు చెప్పండి? అమ్మా వెళ్ళి యేసు చెప్పిన సూచనలను పాటించి స్వస్థత పొందుకున్నాడు. దేవునికి స్తోత్రం. అందరూ చెప్పండి హల్లెలూయా. అందుకని ఈ రోజున నయమాను అనేటువంటి వ్యక్తి కూడా కుష్టి వ్యాధితో బాధపడుతున్నప్పుడు ఎలీషా ఆ ప్రవక్త నుండి వైద్యం కోరినప్పుడు యొర్దాను నదులు ఎన్నిసార్లు మునగమన్నాడండి? నేను న్యాయాధిపతి, ఏంటి సైన్యాధిపతిని, నేను మునగను అని అన్నాడా?
నువ్వైతే ఏమంటావు చెప్పండి? ఓయ్ ఏమంటావు అమ్మా నువ్వు? పాప ఏమా నువ్వైతే ఏమంటావు చెప్పండి? ఆయనే మా ఇంటికి, ఎవరింటికి రావాలి? మా ఇంటికి. ఈ విషయం చెప్తున్నా, అస్వస్థత ఉన్నప్పుడు మీ ఇంటికి రావడం కాదు, మీరే దేవుని ఇంటికి రావాలి. ఎవరింటికి రావాలి? ఎవరింటికి రావాలి? ఇక్కడికి రావాలి. దేవుని ఇల్లు అంటే ఏది? మన దేవాలయం. దేవాలయంలోకి వచ్చి నువ్వు కన్నీటితో పశ్చాత్తాపంతో మరి ప్రియ బిడ్డలారా, ఇదిగోండి సంఘ సభ్యుల్ని సేవకుల్ని పిలిపించుకొని నువ్వు ప్రార్థనలో ఉండు, దేవుడు నీకు స్వస్థత అయిపోతుంటాడు. ఎవరు చెప్పరు. చెప్పకుండా మన అస్వస్థత ఎక్కడ ఉండాలి? మనలోనే ఉండాలి. ఎవరికి తెలియకూడదు. మరి దేవునికి కూడా తెలియకూడదేమో. క్షమించండి ప్రియులారా, దేవుడు నమ్మదగిన వాడు. దేవునికి స్తోత్రం. దేవుడు ఆశ్చర్యకరుడు, శూరకార్యములను చేయువాడు. నయమాను అనేటువంటి సైన్యాధిపతియే ప్రియబిడ్డలారా, యొర్దాను నదిలో 7 సార్లు మునగమంటే ప్రవక్త చెప్పిన మాట, సేవకుడు చెప్పిన మాట, ఎలీషా చెప్పిన మాట ప్రియబిడ్డలారా మారు మాట్లాడకుండా ఆ చిన్నది ప్రియబిడ్డలారా వెళ్ళి చెప్పినప్పుడు వెంటనే అతడు 7 సార్లు విశ్వాసముతో విధేయత కలిగి మునగగా అతని జీవితంలో ఎవరు పోగొట్టలేనటువంటి రోగాన్ని పోగొట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం. రక్తస్రావం కలిగిన స్త్రీ కూడా అంతే ప్రియబిడ్డలారా, 12 సంవత్సరాలు బాధపడతా ఉంది. 12 సంవత్సరాల నుంచి వైద్యులు సంప్రదించింది, ధనమంతా వ్యర్థం చేసుకుంది. రాష్ట్రాల్లో, దేశాల్లో, ప్రపంచంలో ఇంటర్నేషనల్ హాస్పిటల్స్ అన్నీ తిరిగింది. ఆ ఇంటర్నేషనల్ హాస్పిటల్లో చేయలేనటువంటి పని ఒక వస్త్రపు చెంగు ముట్టుట ద్వారా జరిగింది. దేవునికి స్తోత్రం. ఎవరి వస్త్రపు చెంగు? యేసయ్య వస్త్రపు చెంగు. ఎవరు వస్త్రపు చెంగు అండి? మనం ఏ చెంగుల వైపు చూస్తాం ఇప్పుడు? పెద్ద పెద్ద కటౌట్ వైపు చూస్తాం మనం. చెంగులు అంటే కటౌట్లు. చెప్పండి ఏంటంటే యాడ్లు వస్తాయి టీవీలో, మా దగ్గరికి రండి, మా హాస్పిటల్కి రండి. అదేది కాదండి. నీలో ఉన్న విశ్వాసమే, నీలో ఉన్న విధేయతే స్వస్థతకు కారణం. దేవునికి స్తోత్రం. నువ్వు ఎప్పుడైతే లోబడతావో, ఎప్పుడైతే తగ్గింపబడతావో, ఎప్పుడైతే ప్రియబిడ్డలారా ప్రభు పాదాలు పట్టుకుంటావో, ఎప్పుడైతే దేవుణ్ణి అడుగుతావో, నా దేవుడైనటువంటి దేవాదేవుడు ఏం చేస్తాడంటే ప్రతి బిడ్డను, ప్రతి ఒక్క వ్యక్తిని స్వస్థపరుస్తాడు.
హిజ్కియా లాంటి వ్యక్తే, చెప్పండి ఎవరండి? హిజ్కియా లాంటి వ్యక్తే అడగగా ఎన్ని సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడు? మొన్న పెనమరెడ్డిపల్లి వాక్యం చెప్తాకి, పెనమరెడ్డిపల్లి ఆగిరిపల్లి దగ్గర CSI సంఘం, అక్కడ ఒక వ్యక్తి గురించే చెప్పా. దేవునికి స్తోత్రం. ఆ వ్యక్తి ఎవరు తెలుసా? హిజ్కియా కొడుకు. చెప్పండి ఎవరండి? హిజ్కియా కొడుకు ఎవరు? మనష్షే. హిజ్కియా నాన్నెవరు? అహాబు. వాళ్ళ నాన్న ఎవరు ఇప్పుడు? అహాబు అండి. అహాబు, హిజ్కియా, మనష్షే. ఏ మనిషి? యోసేపు మనిషి అనుకోమాకండి ప్రియుల బిడ్డలారా, మీరు చూడండి, నేను చెప్తా జాగ్రత్తగానండి. రెండవ దినవృత్తాంతాలు 20వ అధ్యాయంలో అక్కడ ఉంటుంది ఆ భాగం అంతా, మీరు గమనించండి. అక్కడ మీరు చూసినట్లయితే తన తల్లి హెప్సిబా, మనష్షే తల్లి పేరు ఏం పేరండి? హెప్సిబా. ఇతడు స్వస్థత పొందిన, హిజ్కియా స్వస్థత పొందిన 15 సంవత్సరాల్లో 12వ ఏట పుడతాడు. ఎవరు? మనష్షే అనేటువంటి వ్యక్తి. అంటే మనష్షే 3వ ప్రాయములో ఉండగా తన తండ్రి అయిన హిజ్కియా చనిపోయాడు. దేవునికి స్తోత్రం. ఆమె తల్లి పేరు ఏం పేరంటే హెప్సిబా. ఇతడు మనిషి అనేటువంటి వ్యక్తి 55 సంవత్సరాలు ఏలాడు. ఎన్ని సంవత్సరాలు ఏలాడండి? ఎక్కువ సంవత్సరాలు ఏలిన వ్యక్తి ఎవరయ్యా ఉన్నారు అని అంటే మనిషే. క్రూరంగా ఏలాడు, దేవునికి విరోధముగా ఏలాడు, దేవుని మాట వినకుండా ఏలాడు, దేవుని ప్రతిమలు, దేవుని యొక్క బలిపీఠములు సమస్తము కూడా ఏం చేశాడు? పడగొట్టేశాడు. పడగొట్టేస్తే ఒక రోజున శత్రువుల చేత తరమబడతా ఉన్నాడు. అతన్ని తీసుకువెళ్ళి జైల్లో పెట్టారు. తన సింహాసనాన్ని పారద్రోలాలని పన్నాగం పన్నారు. ప్రియులారా, ఆ సమయంలో ఈ మనిషి అనేటువంటి వ్యక్తి ఇదంతా మరి హిజ్కియా లాంటి భక్తి తత్వం ఎందుకు రాలేదు అని అంటే, ఇతనికంట వాళ్ళ అమ్మందంట, వాళ్ళ అమ్మగారు చెప్తుందంట, అంత తాత పోలికలేనండి అందంట. ఎవరు పోలికలు? ఓయ్, ఎవరు పోలికలు? తాత ఎవరు? అహాబు. అహాబు ఆహా సరే, ఆహా ఇలా మామ ఎవరు? ఏమమ్మా మాణిక్యం గారు, ఇలా మామ ఎవరు?
తల్లి కాదు హెప్సిబా. వాళ్ళ మామ ఎవరండి? నేను చెప్తున్నా టీచర్ గారు తర్వాత. యెజెబెలు. చెప్పండి ఎవరండి? చెప్పండి ఎవరు? యెజెబెలు. అలా అంటే ఇతనికి ఆయుష్ పెరిగింది. ఆయుష్ పెరిగిన 12వ సంవత్సరం, అంటే 15 సంవత్సరాలు ఆయుష్ పెరిగింది కదా. ఈ 15వ సంవత్సరాల ఆయుష్లో ఒక ఆమెను పెళ్లి చేసుకున్నాడు. మా పేరు హెప్సిబా. ఆమె ఇతను ఇంకా 3 సంవత్సరాలు చచ్చిపోతాడు అనగా 12వ ఏట ఆయుష్లో 12వ ఏట ఈ మనిషి పుట్టాడు. అల్లారు ముద్దుగా పెరిగాడు. హిజ్కియా తర్వాత ఇతను రాజు అయ్యాడు. 55 సంవత్సరాలు ఏలాడు. ఈ హెప్సిబా ఏం చేసింది? తన తండ్రి గొప్పతనాన్ని చెప్పకుండా అచ్చం వాళ్ళ నాయనమ్మ పోలికలే, అచ్చం వాళ్ళ తాత పోలికలే అని చెప్పి రాజ్యాన్ని వదిలేసింది. ఇతడేమో ఇష్ట రాజ్యంగా తిరిగాడు. దేవుని బలిపీఠములన్నీ పడగొట్టాడు. ఇక ఎవరి మీదకి వచ్చింది కోపం? మనిషి మీదకి వచ్చింది. దేవునికి స్తోత్రం. అంటే అతని కష్టం అస్వస్థత, అతని రాజ్యం పోవడము అస్వస్థత, అతడు బాధలోనికి వెళ్ళడము అస్వస్థత, భారం, కష్టం, మానసిక ఆందోళన, ఇవన్నీ ప్రియ బిడ్డలారా మనిషిని మరణానికి తీసుకెళ్లేటువంటి సంకేతాలు. దేవునికి స్తోత్రం. మరి ఈ స్థితి నుంచి తప్పించబడాలంటే అతడు చేసింది ఏంటో తెలుసా? ఏం చేసి తెలుసా? బతిమలాడగా, తన్ను తాను తగ్గించుకొనగా, నన్ను విడిపించు నాయనా అని చెప్పి ప్రార్థన చూపించను. వచ్చిన చూపించను మీకు.
అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని
అతడు శ్రమలో ఉన్నప్పుడు, అది అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను వచ్చిన చెప్పమ్మా.
33:12.
ఎక్కడ? ఒకటో దినవృత్తాంతాలా? రెండో దినవృత్తాంతాలు 33:12.
3:12.
Very good. అతడు శ్రమలో ఉన్నప్పుడు
తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని
తన దేవుడైన యెహోవాను బతిమలాడుకొనగా, అమ్మా, తన పితరుల దేవుని సన్నిధిని.
తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకొని
అబ్బా దేవునికి స్తోత్రం. ఓ ఇటు రావట్లేదండి, ఇటు రావట్లేదండి, ఇటు చూడట్లేదా? తన్ను తాను బహుగా, అండర్లైన్ చేసుకోండి, బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలిడగా,
ఆయనకు మొరలిల్లగా ఆయన అతని విజ్ఞాపనలను ఆలకించి
ఆయన అతని విజ్ఞాపనను ఆలకించి యెరూషలేమునకు, అతని యెరూషలేములో ఉన్న అతని రాజ్యములోనికి అతన్ని తిరిగి తీసుకుని వచ్చినప్పుడు యెహోవా
యెరూషలేమునకు అతని రాజ్యములోనికి అతని తిరిగి తీసుకొని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని
దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకొనును.
మనష్షే తెలుసుకొనెను.
దేవునికి స్తోత్రం. అందరూ రెండు చేతులు ఎత్తి చెప్పండి హల్లెలూయా. అంటే అప్పటి వరకు ఏం తెలియలేదంటే ఆయనకి యెహోవాయే దేవుడని ఎవరు చెప్పలేదంట. ఇదంతా తల్లి చెప్పలా, తండ్రి ఏమో చెప్పే సమయానికి చనిపోయాడు.
స్వస్థత కావాలంటే ఈ రోజు ఏం తెలుసా? ఏం తెలుసా? శ్రమ. శ్రమ అనేది ఒక అస్వస్థత, కష్టం అనేది ఒక అస్వస్థత. నీ కుటుంబంలో ఎన్ని రోగాలు ఉన్నాయో అని అంటే అనుకోకమాకండి, ఏంటో అంటారని. మన జీవితంలో మనకున్న ప్రతి వేదన కూడా అస్వస్థతదే. దేవునికి స్తోత్రం. వాటి నుంచి తప్పించబడాలంటే బహుగా తగ్గించుకొని బ్రతిమలాడుకొని. అందుకే మన ప్రభువైన యేసు ఏం చేస్తున్నాడంట పాపం? నా దేవుడు ఏం చేస్తాడంట? రోమీయులకు రాసిన పత్రిక 8:26 అంటున్నాడు. ఏమంటున్నాడండి? ఇక్కడ మానవ బలహీనతను వివరించడానికి ప్రియ బిడ్డలారా అంటున్నాడు. 8:26, అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేయొచ్చు. ఏలయనగా మనం యుక్తమై ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షముగా, అందరూ చెప్పండి, మన పక్షంగా ఏం చేస్తాడంట? యేసయ్యే విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అంతేకాదు, హెబ్రీయులకు రాసిన పత్రిక 4:15 వాక్యం అంటున్నాడు, మన ప్రధాన యాజకుడు మన బలహీనత యందు మనతో సహా అనుభవము లేనివాడు కాడు గాని సమస్త విషయాల్లోనూ మన వలె శోధింపబడినను పాపము లేనివాడుగా ఉన్నాడు. అంతేకాదు, తన శిష్యులతో దేవుడు చెప్తా ఉన్నాడు. మత్తయి సువార్త 26:41 అంటాడు, మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పాను. దేవునికి స్తోత్రం. అందరూ చెప్పండి హల్లెలూయా. ఎందుకు ఈ విధమైన స్థితి ఇస్తా ఉన్నాడు? హలో హలో, మళ్ళీ చేస్తారా? దేవునికి స్తోత్రం. అందరూ చెప్పండి హల్లెలూయా. ఎక్కడ ఆపారండి? ఆత్మ. మీరు శోధనలో ప్రవేశించుకున్నట్టు ఏం చేయాలి? మెలకువగా ఉండి. మనం ఏమనుకుంటాం తెలుసా? నేను ఎందుకు ప్రార్థన చేయాలి అనుకుంటాం, నా దగ్గర డబ్బు ఉంది అనుకుంటాం. కానీ దేవుడు అంటే తెలుసా, ఒక మాట చెప్పు, 1 కొరింథీయులు 1:25 అంటాడు, దేవుని వెర్రితనము మనుష్య జ్ఞానము కంటే జ్ఞానము గలది, దేవుని బలహీనత మనుషుల బలము కంటే బలమైనది. హల్లెలూయా. అందరూ చెప్పండి హల్లెలూయా. మన బలహీనత ఏంటంట? ఆయన వెర్రితనం ఏంటంట? మనుషుల జ్ఞానము కంటే.
ఇంకా ఏమంటాడు?
దేవుని బలహీనత మనుషుల బలము బలమైనది.
ఆయన బలహీనత మన బలము కంటే బలమైనది. ఏంటంటాయి? ఆయనకి బలహీనమైనవి మన బలాల కంటే. మనం ఏమనుకుంటాం? మనం కాదులేండి, దేవుడిని ఎరగని ప్రజలు. దేవునికి స్తోత్రం. దేవుడు అంటే పూర్తిగా తెలియని ప్రజలు. దేవుడు అంటే వస్తారు కానీ దేవుని యొక్క మనసేంటో, దేవుని చిత్తం ఏంటో, దేవుని యొక్క నడిపింపు ఏంటో, దేవుని యొక్క సంకల్పం ఏంటో, దేవుని యొక్క ప్రణాళిక ఏంటో, దేవుని యొక్క ఉద్దేశం ఏంటో, దేవుడు ఏమై ఉన్నాడో అని తెలియనటువంటి నామకార్థపు భక్తులకు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మన బలహీనత, ఆయన బలహీనత మన బలము కంటే బలమైనది.
బలమైనది.
ఆయన వెర్రితనము మన జ్ఞానము కంటే జ్ఞానం.
జ్ఞానము.
అందుకనే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తున్నాడు ఈరోజు నా స్వస్థత ఆదివారం. దేవునికి స్తోత్రం. నీకు అన్ని విషయాల్లో ఏం కావాలో తెలుసు. ఇప్పుడు శరీరంలోనే కాదు, ఆత్మీయతలో కూడా స్వస్థత కావాలి. మానసిక పరమైన స్వస్థత కావాలి. భావోద్వేగ పరమైన స్వస్థత కావాలి. ఇంకా అనేక రకాలైనటువంటి స్వస్థతతో మనము నింపబడాలి. దేవునికి స్తోత్రం. అందరూ చెప్పండి హల్లెలూయా. అందరూ చెప్పండి హల్లెలూయా. కాబట్టి పరిశుద్ధ ఈ ఎన్ని స్వస్థతలు కావాలంటే దేవుని మీద మనము ఆధారపడి జీవించాలి. జీవిద్దామా? విధేయత కలిగి ఉందామా? విశ్వాసంతో ఉందామా?